Mystic vibration numerology. మన చుట్టూ ఎంతోమంది అండి మన మనసు సేద తీరటానికి వాళ్ళ మాటల ప్రవాహంలో మనల్ని ఈదించి మరీ అవతల గట్టుకు చేర్చుతూ ఉంటారు. ప్రవచనామృతం అంటే మామూలు విషయం కాదు. చెప్పిన విషయం చెప్పకుండా అనర్గళంగా ఒక టాపిక్లోంచి ఒక టాపిక్లోకి వెళ్ళిపోతూ ఎక్కడ కూడా బ్యాలెన్స్ తగ్గకుండా చెప్పగలిగే మహామహులు ఉన్నటువంటి ప్రపంచం ఇదండి. ఒక్కొక్క వ్యక్తి మాట్లాడుతుంటే మన సర్వేంద్రియాలు వదిలేసి మరీ వింటుంటాం చూసారా. ఆ కాంబినేషన్ స్పిరిచువల్ కాంబినేషన్ అంటాము. తర్వాత ఇక్కడ మీకు కొన్ని కాంబినేషన్స్ అలా ఉన్నాయండి. దాంట్లో AR కాంబినేషన్, ఆర్పి కాంబినేషన్ జాగ్రత్తగా చూసుకోండి. ఆర్పి తర్వాత కేజే, ఆర్జేకే. జిడ్డు కృష్ణమూర్తి ఎంతమందికి తెలుసు నాకు తెలియదు, కానీ తెలిసిన వాళ్ళందరికీ అద్భుతమే. ఎస్ఎం ఉవ్వెత్తున ఆకాశంలోకి వెళ్ళగలము అంటే ఎస్ఎం కాంబినేషన్ అండి. తాటాకు పందిరి కింద పుట్టినా కూడా అద్భుతమైన లెవెల్కి వెళ్ళిపోతుంది ఎస్ఎం కాంబినేషన్. బట్ స్పిరిచువల్గా మాత్రమే, నేను దీన్ని ధనపరంగా మాట్లాడలేదండి, ఓన్లీ స్పిరిచువల్గా. వాక్ అంత శక్తిని ఇస్తుంది. మన దగ్గర ఆస్తులు ఉండకపోవచ్చు, మన మాట బాగుంటే కోట్లు సంపాదించుకోవచ్చు. పెద్ద ప్లాన్స్ ఏం వేయక్కర్లేదు. ఊరికే జనం వెంటబడిపోతారు, ఊరికే మిమ్మల్ని అభిమానిస్తారు. మీరు అడుగులు వేస్తే నీరాజనాలు పలికే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది స్పిరిచువాలిటీకి ఉన్నటువంటి మామూలు అట్రాక్షన్ కాదు సుమా. అయితే మీరు అనొచ్చండి, సెయింట్ థెరెసా కదండి, ఇందులో ఏముంది చూసుకోండి. నేను చెప్పిన కాంబినేషన్ ఉండి తీరుతుందండి. కొంతమంది ఇంటి పేరుతోటి ప్రసిద్ధి పొందొచ్చు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. చాగంటి ఎంతోమందికి అండి, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలామంది మనసులను రంజింపజేస్తున్నారు. హ్యాట్స్ ఆఫ్ అండి ఆయన నాలెడ్జ్కి, ఆయన దాన్ని ఏమనాలి, వే ఆఫ్ స్పీకింగ్ అండి. అది ఎవరికో కానీ రాదు. ఉంటాయండి కొన్ని. రేపొద్దున మేము సీజీ అనే లెటర్ కాంబినేషన్ కనుక ఉంటే ఇలా ఉంటుంది అని మేము చెప్పాము అంటే ఒక ఎగ్జాంపుల్ని తీసుకునే కదా చెప్పేది. కాబట్టి స్పిరిచువల్ లైన్లో ఉండాలంటే కొన్ని కొన్ని ఉండాలండి. ఉంటేనే మీకు ఆ శక్తి వస్తుంది. అక్షరాలే కదయ్యా అంటే అది కాదండి, అక్షరం వెనకాల శక్తి వేరే ఉంటుందన్నమాట. నీ వెనకాల ఎవరో శక్తి ఉన్నారమ్మా, వాళ్ళు నిన్ను నడిపిస్తున్నారు అని అంటుంటాను చూడండి. అక్షరం వెనకాల శక్తి వేరు, అది మిస్టికల్గా చదివిన వాళ్ళకి అర్థమవుతుంది, తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. మిగిలిన వాళ్ళందరి పేర్లలో ఈ కాంబినేషన్స్ లేవండి. ఏఆర్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఈ లెక్క లేదు, ఈ శక్తి లేదు, అంతే కదండి. అర్థమైందా అండి? అరవిందుల వారు నేను చెప్పాల్సిన పని ఏమన్నా ఉందా?
అరుణాచలం నేను చెప్పాలా? అక్కర్లేదండి, జగమెరిగిన సత్యాలన్నమాట ఈ కాంబినేషన్స్. సో ఒక మనిషికి ఎంత స్పిరిచువల్ టెండెన్సీ ఉంది, ఎటువంటి అక్షరాలు ఎటువంటి శక్తిని ఇస్తాయి అంటే ఎదిగో మన కళ్ళ ముందు ఈ ఉదాహరణలే. అందుకే ఒక పేరును చూడంగానే మనకి స్కాన్ చేసినట్టు ఎన్ని విషయాలు వస్తాయి చూడండి. నాకు తెలిసి ఏ శాస్త్రంలో ఇలా లేదండి. ఓ డేట్ ఆఫ్ బర్త్ని చూడంగానే ఏమిటి అని ఎలా స్కాన్ అయిపోతుందో, ఒక పేరును చూడంగానే మీకు కనుక నిజంగా మూలము బీజము దానిలో ఉన్నటువంటి ఉద్భవం తెలిస్తే ఒక name స్కాన్ అయిపోతుందండి. తెలియాలండి, అంతకుమించి ఇంకేం లేదు. తెలియని వాడి ముందు మనం ఎన్ని చెప్పుకున్నా చెవిటి వాని ముందు శంఖమూదినట్లే కదా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఒక రీసెర్చ్ పాయింట్సే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.